ఈరోజు ఈరోజు ఈనాడు పేపర్ పతాక శీర్షిక చూసారా? ఏమొచ్చింది ఈరోజు ఈనాడు ప్రధాన శీర్షిక? peddireddy ramachandra reddy అన్న ఫారెస్ట్ ల్యాండ్ ఏదో ఆక్యుపై చేశాడని చెప్పి ప్రధాన శీర్షిక రాస్తారు. ఫ్లాష్ బ్యాక్ ఒక ఐదు నెలల వెనక్కు పోండి. ఐదు నెలల వెనక్కు పోతే మదనపల్లెలో అక్కడ రిజిస్టర్ ఆఫీస్ కాలిపోయింది. ఏం చేశాడు చంద్ర ఏం చేశాడు chandrababu నాయుడు? ఆగమేఘాల మీద డీజీపీల దగ్గర నుంచి హెలికాప్టర్లు ఇచ్చి పంపించినాడు. ఏం పీకినారు? కోడిగుడి మీద ఏం పీకినారు అని అడుగుతున్నా నేను. ఈ రోజు కూడా అదే. ఏమయ్యా ఇది? ఏం నీకు నీకు జగన్మోహన్ రెడ్డి, peddireddy ramachandra reddy, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మాట్లాడేది బురద జల్లే తప్పితే మీకేమైనా పనిచేసే కార్యక్రమం ఉందా? మీరు ఇచ్చేటువంటి హామీలు అమలు చేసేది ఉందా? ముందు అది మీరు ఆ కార్యక్రమాలు చేయండి. మీకు ధైర్యం ఉంటే ఇప్పుడు వరకు ఇప్పుడు మీరు చేసేటువంటి మీరు చేసేటువంటి ఆరోపణ రుజువు చేస్తే మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాం. రాజకీయం ఏమన్నా రుజువు చేస్తావా? మరి ఆ రోజు కూడా ఏమని చెప్పినా నువ్వు? ఆర్టీఓ ఆఫీస్ కాలిపోతే ఏందేందో కబ్జాలు జరిగిపోయినా ఏందేందో చేసినారు. ఏం చేశావు ఎనిమిది నెలల నుంచి? ఎనిమిది నెలల నుంచి ఏమైంది? నీ విచారణ ఏమైంది? నీ డీజీపీ ఏమైనాడు? నీ హెలికాప్టర్లు ఏమైనాయి? ఇవన్నీ చెప్పాలి chandrababu నాయుడు గారు. చీప్ జిమ్మిక్ సాధించుకో, ఒక మంచి మంచి పరిపాలన ఇవ్వు. నువ్వు తప్పు చేసి నువ్వు ఇవ్వలేకుండా ఉంటే, నువ్వు చెప్పిన హామీలు అమలు చేయలేకుంటే ఒక క్షమాపణ చెప్పి తప్పుకో, లేకుండా ఉంటే సిగ్గు లేకుండా నేను కంటిన్యూ అవుతాను కంటిన్యూగా. కానీ నీ చేతగానితనంతో మా మీద బురద జల్లి ఎన్ని రోజులు పాపం గడుపుకుంటావు? రోజు peddireddy ramachandra reddy, జగన్మోహన్ రెడ్డి వీళ్ళు అవి చేసినారు, ఇవి చేసినారు, ఇదేనా? ఎన్ని ఎన్ని రోజులు చెప్తావు ఇట్లా?